ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా పూజా మందిర్లో ఈరోజు 2025 సెప్టెంబర్ 26న నవరాత్రుల సందర్భంగా మా పూజా మందిర్లో ఒక పాట. చక్కని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చల్లని తల్లివమ్మ దుర్గమ్మ, మల్లె పూలతో దుర్గమ్మ నీకు మాలలే గుర్చేము దుర్గమ్మ, తులసి దళములతో దుర్గమ్మ నీకు అర్చనలే చేసేము దుర్గమ్మ, మారేడు పత్రి తెచ్చి దుర్గమ్మ నీకు మరి మరి వేసేదు దుర్గమ్మ, చక్కని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చల్లని తల్లివమ్మ దుర్గమ్మ. చామంతి పూలు తెచ్చి దుర్గమ్మ నీకు చెండులే కుట్టేము దుర్గమ్మ, సన్నజాజి పూలు తెచ్చి దుర్గమ్మ నీకు జడలే అల్లేము దుర్గమ్మ, చక్కని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చల్లని తల్లివమ్మ దుర్గమ్మ, తమలపాకులతో దుర్గమ్మ నీకు తోరణం కట్టేము దుర్గమ్మ, మేలైన కర్పూరంతో దుర్గమ్మ నీకు హారతల్లొసగేము దుర్గమ్మ, చక్కని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చల్లని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చల్లని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చల్లని తల్లివమ్మ దుర్గమ్మ.